హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దాదాపుగా 3 నెలల కింద ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ తర్వాత మొట్టమొదటిసారిగా గుంతకల్ నియోజకవర్గంలో అడుగెడుతున్న సందర్భంగా వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు, నా సోదరులు భారీ ఎత్తున తరలి వచ్చి మరి ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకోసమే నిలుస్తా. ఏదో అయిపోయిందనో లేకపోతే ఏమో మనం ఓడిపోయినామనో ఎవ్వరు కూడా దిగులు పెట్టుకోకండి. గెలుపు ఓటములు సహజం, గెలుపు ఓటములు సహజం, వస్తుంటాయి పోతుంటాయి. అది కాదు మనకు ముఖ్యం. ఎవరు మంచి చేశారు, ఎవరి పాలనలో పరిపాలన బాగుంది అని ఇప్పటికే ప్రజలందరూ కూడా గుర్తించడం జరిగింది. 2027లో ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్లు వస్తాయి. వచ్చిన తర్వాత మనమేమో ఆ రోజు చూపిస్తాం. అంతవరకు మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఏది కానీ అనవసరమైన ఆలోచనలు నాకు ఎప్పుడు లేవు. ఆలోచిస్తే ఎంత దూరమైనా పోతానని మీకు అందరికీ తెలుసు. కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరిపినందుకు ప్రతి సోదరునికి, ప్రతి సోదరి మనకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, thanks తెలియజేసుకుంటూ మీకు ఎప్పుడు మీ సేవలో నేను ఉంటానని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you very much.
జై వైవీఆర్, జై జై వైవీఆర్. నా ఈ